ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పటాన్చెరు.
పటాన్చెరు. ఎట్లా తెలుసు మీకు ఈ ప్లేస్లో జాతర జరుగుతుందని?
జస్ట్ సోషల్ మీడియాలో చూసి తెలుసుకున్నాం.
సోషల్ మీడియాలో చూసారా? ఓకే, బాగుందా మరి?
చాలా బాగుంది.
ఫస్ట్ టైం వచ్చారా లేదంటే మేడారం ఏమైనా వెళ్ళారు ఇంతకుముందు?
ఫస్ట్ టైం వచ్చింది. ఆ, లేదు.
ఫస్ట్ టైం వచ్చారు. బాగుందా మరి ఫస్ట్ టైం?
ఫస్ట్ చాలా బాగుంది.
ఏమేమి సమర్పించారు మీరు?
బంగారం.
బంగారం.
బంగారం, పసుపు, కుంకాలు అవి సమర్పించారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
పటాన్చెరు.
పటాన్చెరు నుంచి వచ్చారా? ఎట్లా అనిపిస్తుంది మరి దర్శనం చేసుకున్నారా?
బాగుంది, బాగుంది దర్శనం.
ఉమ్, ఎంత టైం పట్టిందండి దర్శనానికి మీకు?
హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
హాఫ్ అన్ అవర్లో అన్నీ అయిపోయినాయి. నాలుగు గదులు సమ- మీరు వెళ్ళి దర్శించుకున్నారా?
అన్నీ అయిపోయింది. చేస్ ఉమ్, చేసుకున్నాం.
ఓకే, మీరు ఏమేమి సమర్పించారండి?
మేము బంగారం, కొబ్బరికాయలు, అమ్మవారికి మొక్కు చెల్లించుకున్నాం మేము.
ఉమ్, ఓకే, ఇప్పుడు జనరల్గా కొంతమంది మొక్కుకొని తులాభారం కూడా చేస్తూ ఉంటారు.
ఉమ్. ఆ, చేస్తారు. ఇక మేము ఫస్ట్ టైం వచ్చాం కదా ఇక్కడ, ఆ సోషల్ మీడియా నుంచి చూసి, ఇన్స్టాలో చూసి వచ్చాము మేము.
మీరు? ఓకే, ఓకే, దగ్గర ఉందని వచ్చారు.
ఆ, వచ్చాము. మాకు తెలీదు మా ఎప్పుడు ఫస్ట్ టైం వచ్చాం, కానీ బాగా దర్శనం బాగా అయింది, మంచిగా అయింది.
ఓకే. ఆ. మ్మ్. మీకు మేడారం అయినా ఎప్పుడైనా వెళ్ళారా లేదంటే అసలు సమ్మర్ ఇది కూడా ఫస్ట్ టైం వచ్చారు.
లేదు, వెళ్ళలేదు అక్కడ కూడా. అక్కడ ఇంత దూరం వెళ్ళలేక ఇక్కడ వచ్చాము, దగ్గరకు వచ్చాము. ఇది కూడా ఫస్ట్ టైమే.
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది, దర్శనం మంచిగా అయింది, బాగా అనిపిస్తుంది.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఎంతసేపట్లో అయిపోయింది దర్శనం?
హాఫ్ అన్ అవర్ అయింది.
అవునా? సో మీరు ఉమ్, ఓకే.
మేము ఇంతకుముందు మేడారం వెళ్ళాను, కానీ ఇక్కడైతే ఫస్ట్ టైం చూడడము. చాలా బాగుంది.
ఉమ్, సికింద్రాబాద్ నుంచి వచ్చారా?
సికింద్రాబాద్ నుంచి వచ్చాము మేమైతే. ఆ, ఇక్కడ మా మా తమ్ముడు వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్తే వచ్చాము.
ఉమ్, మ్మ్.
ఇక్కడ తెలియదు మాకు ఇంతవరకు.
ఓకే, దర్శనం బాగా అయిందమ్మా మరి?
చాలా బాగుంది.
ఉమ్, మీరు ఏమేమి సమర్పించుకున్నారు అమ్మవారికి?
బంగారం, కొబ్బరికాయలు.
ఉమ్, ఓకే.